NEET- 2 దరఖాస్తు దాఖల్లో తెలుగు విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దరఖాస్తులో ఉన్న స్వీయ అంగీకారం పట్టికలో స్థానిక అంశంలో మార్పులు చేర్పులకు అవకాశం లేకపోవడం వల్ల సమస్య తలెత్తింది. నీట్కు సంబంధించిన సహాయ కేంద్రంలోనూ ఈ సమస్యకు పరిష్కారం దొరక్క విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల్లో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లకు కన్వీనర్ కోటాలో నీట్ నుంచి మినహాయింపు ఇచ్చారు. యాజమాన్య కోటా సీట్ల భర్తీకి నీట్ తప్పనిసరని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం వల్ల NEET- 2 కోసం విద్యార్థులు కఠోర సాధన చేస్తున్నారు. మే 1న జరిగిన NEET- 1 పరీక్షకు హాజరైన విద్యార్థులు కూడా NEET- 2 కోసం సన్నద్ధమవుతున్నారు. జులై 24న పరీక్ష జరగనుంది. ఈ నెల 21తో దరఖాస్తు రుసుం చెల్లింపు గడువు ముగుస్తోంది. దరఖాస్తులు సమర్పించేందుకు ఈ నెల 25 వరకు అవకాశముంది. NEET- 2కు దరఖాస్తు చేసిన విద్యార్థులు అందులో తప్పులు ఉంటే 3 రోజుల్లోపు సవరించుకోవాలి. దరఖాస్తు పట్టికలో తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు కీలకమైన ఒక పట్టికలో మార్పులకు అవకాశం కల్పించలేదు. ఆర్టికల్ 371D ప్రకారం తెలుగు రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్కు ఉన్న ప్రత్యేక అధికారం ప్రకారం ఇతర రాష్ట్ర విద్యార్థులకు ఇక్కడ నాన్ లోకల్ కోటాలోని 15% సీట్లు దక్కించుకునే వీలు లేదు. ఇతర రాష్ట్రాల్లోని 15% నాన్ లోకల్ కోటా సీట్లలోనూ తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు సీట్లు దక్కవు. ఈ నిబంధనకు సమ్మతం తెలుపుతూ ప్రత్యేక కాలంను నీట్ దరఖాస్తులో ఇచ్చారు. నిబంధనలు తెలియక కొందరు విద్యార్థులు NEET- 2కు సంబంధించి నేషనల్ పూల్ ఎంపిక చేసుకున్నారు. ఆ విద్యార్థులకు ఇతర రాష్ట్రాల్లో 15% సీట్లలో మాత్రం అవకాశం ఉంటుంది. రాష్ట్రంలోని డీమ్డ్ విశ్వవిద్యాలయాలతో పాటు యాజమాన్య కోటా సీట్లు దక్కవు. నీట్ దరఖాస్తుకు సంబంధించిన సహాయ కేంద్రానికి వందలాది మంది విద్యార్థులు వస్తున్నారు. నేషనల్ పూల్, స్టేట్ పూల్పై అవగాహన లేక తప్పుగా దరఖాస్తు చేశామని విద్యార్థులు చెబుతున్నారు. దరఖాస్తులో సవరణకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు.
NEET 1 కంటే పలానా రోజు ఎగ్జామ్, పలానా రోజు అప్లికేషన్లు అని ఇచ్చారు వాళ్ళు. కరెక్షన్ పలానా రోజు అని కూడా ఇచ్చారు. కానీ ఇందులో పలానా రోజు అప్లికేషన్లు పలానా రోజు అని ఇచ్చారు, కానీ ఇంత ఫైన్తో ఇది లాస్ట్ డేట్ అని ఇచ్చారు. కానీ దీనికి మాత్రం కరెక్షన్స్ ఈ రోజు అనేది ఇవ్వాల. ఇంకోటి కొత్తగా ఏమి ఇచ్చారంటే thumb impression, finger impression, photo, ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడితే అవి మార్చుకోవడానికి వితిన్ 3 డేస్లో మార్చుకోవచ్చు అని కొత్తగా ఇచ్చారు. కానీ దీనికి సంబంధించి మన యొక్క స్టేట్కి సంబంధించి 371D అనే దానికి సంబంధించి ఎక్కడ కూడా ఇవ్వలే వాళ్ళు.
తెలుగు రాష్ట్రాల నుంచి NEET- 2కు లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసినట్లు అంచనా వేస్తున్నారు.